Nellore జిల్లా వరిగుంటపాడు బస్టాండ్ సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. రోడ్డుకు అడ్డుగా వచ్చిన పందిని ద్విచక్ర వాహనదారుడు ఢీకొట్టడంతో వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా పంది ఎక్కడికక్కడే మృతి చెందింది. సమీపంలోని వ్యక్తులు గమనించి గాయపడిన వ్యక్తిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుడు వింజమూరు మండలం జనార్దనపురం వాసిగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమో
వేరే నెంబర్ కొట్టు.
ఓ జనతనపురం ఎవరు? ఎవరు కొడుకువే?
ఎవరు?
రామయ్య కొడుకువా?
ఫోన్ చేయన్న.
నాకు ఫోన్ లేదు.
అన్ని కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయినట్టుంది.
ఎన్నో ఉన్నాయి ఈడ.
ఏ ఊరు
పెద్ద ఇది పెట్టిన అదే తొట్టి. మంచిదైతే దెబ్బకు చచ్చింది.
ఫోన్ లాక్కోకొచ్చి ఏం కాదు, ఏం కాదు.
కడగబాకు,
కడగబాకు, కడగబాకు. ఫోన్ లాక్కోకొచ్చి.
అది ఏం కాదు బాబు, ఉండు.
ఏయ్ లాక్కోలో.
ఏయ్ భయ్యా, ఫోన్ లాక్కో, లాక్కో.
లాక్కో, లాక్కో, లాక్కో. ఫోన్ లాక్కోండి.
టైం మంచిది. వెనక ముందు ఏం రాలేదు, ముందే.
ఏ చిన్న
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.